Karimnagar జిల్లా జిల్లా కేంద్రంలో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న జర్నలిస్టులకు గత ప్రభుత్వ హయాంలో దాదాపు నూట పద్దెనిమిది మందికి కూడా మల్కాపూర్ చింతకుంటలో ప్లాట్లను కేటాయిస్తూ గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దీనికి సంబంధించి ఏడాది కాలంగా కూడా కొంత సందిగ్ధత నెలకొంది. అయితే ప్రభుత్వ మార్పుతో కాంగ్రెస్ పార్టీ ఇటీవల అధికారంలోకి రావడంతో ఈ జర్నలిస్టుల ప్లాట్లకు సంబంధించి ఈ ప్రక్రియ అంతా కూడా స్టేటస్ క్యూ ఆర్డర్తో ఏదైతే నిలిచిపోయిన పరిస్థితి ఉంది. దీంతో కరీంనగర్ జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులు అంతా ఆందోళన బాట పట్టారు. నిన్న కలెక్టర్ను కలిసి ప్రజావాణిలో ఒక వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనతో పాటు కొంతమంది జర్నలిస్టులు ఉన్నారు. మరిన్ని వివరాలు తీసుకుందాం. సార్ చెప్పండి, అంటే దీనికి సంబంధించి మీరంతా ఏడాది కాలంగా కూడా ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అంటే ఏడాది నుంచి కూడా మీ ప్లాట్లలోకి మీకు ప్రవేశం లేకుండా కేవలం వాటిని చూస్తూ మురిసిపోవాల్సిన పరిస్థితి ఉంది కదా, దీన్ని ఎట్లా చూడవచ్చు?
దాదాపు ఇరవై ఐదేళ్ల నిరీక్షణ ఇది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్న జర్నలిస్టులు ప్రభుత్వము ప్రకటనలకే పరిమితమైన ప్లాట్ల కోసం ఎదురుచూస్తున్న నేపథ్యంలో గత ఏడాది అప్పుడున్న మంత్రి గంగుల కమలాకర్ చేతుల మీదుగా అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం మార్పు, అప్పటి నుంచి ఇంకా ఈ ప్లాట్ల పైన ఆశగా ఎదురుచూస్తున్న జర్నలిస్టులకు ఎప్పుడు దీనిపైన అధికారం వచ్చే అధికారం ఇచ్చే అవకాశం కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. దీని మీద స్టేటస్ కో అన్నది, దీనికి సంబంధించి క్లియరెన్స్ లేదన్నది, ఎస్ఆర్ఎస్పి భూమి అన్నది, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో చూడకుండా ఇవ్వరు. అప్పుడు ఇచ్చిన కలెక్టర్ గోపీకును ఇప్పుడున్న కలెక్టర్ తేడా ఏందో నాకు తెలుస్తలేదు. ఇద్దరు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, అధికారులు. అతను ఇచ్చిపోయాడు. నిన్న తాజాగా ప్రకటనలో కలెక్టర్ మాత్రం దీనిపైన మాకు అధికారం లేదని చెప్పడం మాత్రం చాలా హాస్యాస్పదం. ఇంతేకాకుండా ఒక రాజకీయ నేపథ్యంగా చూస్తే గత ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న గంగుల కమలాకర్ అప్పుడు మంత్రి హోదాలు ఇచ్చిన వాటిని దీనికి ఒక ఎంక్వైరీ కమిటీని వేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఎంక్వైరీతో ఆపేయడం తప్ప దానికి సంబంధించిన ఎలాంటి సమాచారం ఇటు జర్నలిస్టులకు కానీ అటు ప్రభుత్వం నుండి కూడా తీసుకోకపోవడంతో నిన్న ప్రకటనతో ఒక్కసారిగా జర్నలిస్టులు అంతా కూడా చాలా ఆవేదనలకు గురయ్యారు. దా ఏండ్ల కొద్ది చూసిన భూములన్నీ కూడా తమ చేతి దాకా వచ్చి ఇప్పుడు ప్రభుత్వం ప్రకటనతో ఒక్కసారిగా అత్తలేరు. దీనిపైన ఇప్పటికైనా ఇటు అధికారులు కానీ, కలెక్టర్ కానీ, ఈ రెవెన్యూ శాఖ కానీ పూర్తిగా ఒక క్లారిటీ ఇచ్చి వీలైనంత త్వరగా ఈ జర్నలిస్టులకు సంబంధించి దీన్ని వాళ్ళే అధికారికంగా మరొకసారి దీన్ని అప్పచెప్పాలి. లేదంటే జర్నలిస్టులు ఆందోళనకు ముందుకు పోయే అవకాశం ఉందని చెప్తున్నాం.
దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్, ఒక జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారి స్వయంగా సాక్షాత్తు ఇది రద్దు అవ్వడం జరిగిందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సాయంత్రం సమయంలో ఆర్డీఓ గారు ఒక లేఖను, ఒక చిత్తు కాగితంపై లేఖను విడుదల చేస్తూ అలాంటిది ఏం లేదు, ఇదంతా వదంతులు మాత్రమే, ఎవరు ఎలాంటి అపోహలకు గురి కాకూడదు, ఎన్ఓసీ కోసం ప్రయత్నిస్తున్నామంటూ ఒక ప్రకటన జారీ చేయడం. అంటే అధికారుల మధ్య సమన్వయ లోపం అనుకోవచ్చా? దీన్ని ఎట్లా చూడవచ్చు?
జర్నలిస్ట్ సంఘ మిత్రులందరూ కూడా ఒక ఆందోళన పథంలో దిగులు చెందారు. ఎందుకంటే గత బతుకమ్మ దసరా పండుగ ముందట మనకి ఇళ్ల స్థలాలు వచ్చాయనే సంబరము ఈ బతుకమ్మ దసరా పండుగ ముందట మళ్ళీ దిగాలు పడాల్సినటువంటి పరిస్థితి ఉందా? మహాలక్ష్మి పేరు మీద స్త్రీలకు మాత్రమే వారి పేరు మీద పట్టా ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్స్ కూడా జారీ అయ్యాయి. ప్రస్తుతం ఉన్న అభ్యంతరాలు ఏంది, ఎందుకు ఈ అనుమానాలు, ఒక క్లారిటీ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి కరీంనగర్ జర్నలిస్టులకు అందరికీ కూడా రావాల్సినటువంటి కనీస హక్కు వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలని అధికారికంగా మంజూరు చేస్తూ ఇంటి నిర్మాణం కోసం అనుమతి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా దీనిపైన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.
దీనికి సంబంధించి ఈ ప్రొసీడింగ్ కాపీ మీద జిల్లా గత జిల్లా కలెక్టర్ ఏదైతే గోపి ఉన్నాడో ఆయన జారీ చేసిన పత్రం ఏదైతే జీవో కాపీ చెల్లదు అంటూ కూడా, అంటే దానిపై కలెక్టర్ సంతకం లేదంటూ కూడా నిన్న మభ్యపెట్టే ప్రయత్నం చేశారు జిల్లా కలెక్టర్, ప్రస్తుత కలెక్టర్ అయితే. దీన్ని ఎట్లా చూడవచ్చు?
అయితే మీరు అన్నట్టుగా ఒక సంతకం ఉందా లేదా అనేది పక్కన పెడితే సాక్షాత్తు మంత్రి హోదాలో అప్పుడున్నటువంటి గంగుల కమలాకర్ గారు ఇతర అధికారులు ప్రొసీడింగ్స్ వచ్చింది ప్రొసీడింగ్స్ వచ్చింది అంటే దానికి అర్థం అధికారికంగా అనౌన్స్మెంట్ అయినట్టే. కాబట్టి దాని మీద సంశయం పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రొసీడింగ్స్ వచ్చి ఇంటి నిర్మాణాలు మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో అన్ఫార్చునేట్లీ అప్పుడున్నటువంటి పరిస్థితులు రాజకీయంగా కొన్ని అనివార్య కారణాలు కూడా రాజకీయ పరిస్థితులు తారుమారయ్యాయి. ఈ క్రమంలో రాజకీయ ఒత్తిళ్ళ కొంతమంది అర్హులు అనర్హులు అనేటువంటి విషయం తెర మీదకి వచ్చింది. అందులో భాగంగానే ఇవన్నీ కూడా ముందుకు వచ్చినాయి, తెర మీదకి వచ్చినాయి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టే జర్నలిస్టు కుటుంబాలు ఎవరు ఆందోళన చెందకముందే, దిగాలు పడకముందే ఇప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది. దాన్ని నష్ట నివారణ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈ ప్రభుత్వం మీదనే ఉంది అని చెప్పి ఓ జర్నలిస్టు మిత్రునిగా, జర్నలిస్టుల సహకారాన్ని మేలుకోరేటువంటి వ్యక్తిగా కోరుతున్నటువంటి పరిస్థితి.
గత బతుకమ్మకు సంబంధించి ఈ ప్లాట్ల జారీ చేయడం జరిగింది. మళ్ళీ ఏడాది గడుస్తుంది, ఈ రోజుతో ఏడాది గడిచిన పరిస్థితి ఉంది. అంటే మీరంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. దీని పట్ల మీరేమంటారు?
గత ప్రభుత్వము అక్టోబర్ ఎనిమిదవ తేదీన డబుల్ బెడ్రూమ్ పథకం కింద మహిళల పేరు మీద జర్నలిస్టుల ఫ్యామిలీలకు నూట నలభై తొమ్మిది మంది జర్నలిస్టులకు జారీ చేయడం జరిగింది. దానిలో దానిలో నూట పద్దెనిమిది మందికి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్లో అవకతవకలు జరిగినాయని చెప్పి కొంతమంది జర్నలిస్టులు కలెక్టర్ను ఆశ్రయించడంతో కలెక్టరు దాని మీద ఎంక్వైరీ రాయడము, తర్వాత ప్రభుత్వంలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని కలిసి వాళ్ళు ఫిర్యాదు చేయడంతో దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి అనర్హులను తేల్చండి, అర్హుల జాబితాను ఇవ్వండి అని చెప్పి తను కోరడం జరిగింది. దాన్ని పక్కన పెట్టినటువంటి జిల్లా కలెక్టరు ఎంక్వైరీ చేయకుండా, జాబితాను ప్రకటించకుండా కాలయాపన చేస్తూ జర్నలిస్టులు ఆందోళన కలగజేస్తూ నిన్నటికి నిన్న జర్నలిస్టుల ప్లాట్లు రద్దు చేయడం జరిగిందని చెప్పి ప్రకటించడంతో పండుగ పూట జర్నలిస్టు చాలా తీవ్ర మనోవేదనకు గురైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇలా చేసిన పక్షంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చాలా రాయితీలు, లిబరల్గా ఉన్నటువంటి ప్రభుత్వము ఈరోజు జర్నలిస్టులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము నిన్నటికి నిన్న కలెక్టర్ గారు చెప్పడంతో చాలా తీవ్ర ఆవేదనకు గురైనటువంటి జర్నలిస్టులు జర్నలిస్టుల సమస్యను వెంటనే పరిష్కరించాలి.
ఈ సాధన అంటే మీ ప్లాట్లు మళ్ళీ తిరిగి సంపాదించడం కోసం మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
పోయిన ప్రభుత్వం ఒకవేళ తప్పుడు పట్టాలే ఇచ్చి ఉంటే ఈ ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం క్రమబద్ధీకరించాల్సింది పోయి జర్నలిస్టుల పట్ల ఉదా ఉదాసీనత వైఖరిగా వ్యవహరించి దీన్ని పోరాటాల వరకు తీసుకొచ్చింది. దసరా రోజు మేము ముగ్గులు వేసుకుంటున్నాం. మాకు ఇచ్చిన పట్టాలతోనే, మాకు ఇచ్చిన అధికారులు, పోయిన ప్రభుత్వంలో ఉన్న మంత్రి, మేము పట్టాలు పొంది ఉన్నాం కనుక లబ్ధిదారుల మేము ముగ్గులు వేసుకోవడానికి మేము సంకల్పం చేసుకున్నాం. అందరం మాట తీసుకున్నాం, మేము ముగ్గులు వేసుకోవాలని అనుకుంటున్నాం దసరా రోజు. అది ఏది ఏమైనా ఆ రోజు నుంచే మా పోరాటం ఉధృతం చేస్తాం. మా కార్యాచరణ రూపొందించుకున్నాం. దసరా నుంచి మా కార్యాచరణ ప్రారంభమైతే కార్యక్షేత్రంలో దిగి తెలంగాణ చౌక్ వేదికగా ఉద్యమాలనే నడిపి ఉద్యమాలను చూసిన వాళ్ళం. ఉద్యమాలు అప్ అండ్ డౌన్ ఉంటాయి, కానీ ఈ మాకు ఇచ్చిన నివేశన స్థలాల విషయంలో మేము వెనక్కి తగ్గేది లేదు. మా స్థలాలు మాకు కావాలి, చట్టబద్ధతతో కూడిన పట్టా మాకు ఇస్తారా లేకపోతే మేము ముగ్గులు వేసుకొని మా ఇళ్ళను నిర్మించుకున్నాడు అనేది మేము తర్వాత కార్యాచరణ ఉంటుంది, మేము నిర్ణయం తీసుకున్నాం.
కేంద్ర మంత్రి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు తక్షణమే ఈ నివా ఈ సమస్యను సీరియస్గా పరిగణించి అధికార యంత్రాంగం దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని పూర్తి స్థాయిలో సేకరించి ఈ జర్నలిస్టుల నివేశన స్థలాల విషయంలో మాకు సహకరించి మాకు అండగా నిలవాలని ఈ దసరా విజయదశమి పండగ రోజుకు చేపట్టే కార్యక్రమానికి ఏమైనా అడ్డంకులు ఉంటే తొలగించి జర్నలిస్టులకు బాసటగా నిలవాలని ఆ ముగ్గురు నాయకుల్ని కోరుతున్నాం.
మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ టోటల్ ఎపిసోడ్లో అంటే దాదాపు సంవత్సర కాలం గడుస్తున్న తరుణంలో నిత్యం ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి, ఇటు ప్రభుత్వ అధికారుల దృష్టికి, రాజకీయ నాయకులకు ప్రజల సమస్యలను చేరవేస్తూ ఒక ప్రభుత్వానికి వారధిగా ఉండే జర్నలిస్టులు ప్రస్తుతం ఆవేదనకు గురవుతున్నారు. భవిష్యత్తులో అంటే ఈ ప్లాట్ల సాధన విషయంలో తమకు ఖచ్చితంగా పోరాడతామని చెప్పి వీళ్ళంతా హెచ్చరిస్తున్న పరిస్థితి. ఈ దసరా వరకు వేచి చూస్తాము, దసరా అనంతరం తమ కార్యాచరణ ఉధృతంగా ఉంటుందంటూ కూడా హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ సుమతో శ్రీకాంత్, my3 channel, Karimnagar.
పట్టాలు ఎన్ఓసి వెంటనే, ఎన్ఓసి వెంటనే
ఇవ్వాలి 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 ఇవ్వాలి.
ఇవ్వాలి.